హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికైతే ముందే గుడ్ మార్నింగ్. మేమైతే శుక్రవారం పూజ ఇలా చేసుకుంటాం. మార్నింగ్ అయితే గుమ్మం ముందు మంచిగా కల్లాపు చల్లుకొని, కడపకు పసుపు రాసుకొని ముగ్గు వేసుకోవడం అయితే మేమైతే ప్రతిసారి ఇలానే చేసుకుంటాం ప్రతి శుక్రవారం నాడు. ఎందుకంటే అలా చేయడం వల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముందుగా కడపను పూజించుకోవాలి, పసుపు రాసి తెల్ల పిండితోని ఎలా కొంతమంది సాకు పీసులతో వేస్తారు, కానీ సాకు పీసులతో కూడా వేయద్దు. నేనైతే అప్పుడే అమ్మవారి విగ్రహాలన్నీ ఉంటాయి కదా, విగ్రహాలన్నీ నేనైతే మంచిగా నిమ్మకాయ ఉన్ను చింతపండు వేసి తెల్లగా మంచిగా తోముతున్నానండి. ఎందుకంటే విగ్రహాలు తోమకపోతే ఇత్తడి విగ్రహాలు అయితే బ్లాక్గా అయిపోతాయి. మనం ఎంత మంచిగా నీట్గా తోముతూ ఉంటే అంత మెరుస్తుంటాయి, అంత సంతోషం మన మనసుకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేనైతే ప్రతి శుక్రవారం నాడు కూడా విగ్రహాలు అయితే తోముతాను. కడిగి మంచిగా నీట్గా ఏం లేకుండా నిమ్మకాయతోనైతే వేసి తోముతాను. పులుపుకు ఇత్తడి తెల్లగా అవుతుంది కదా. ఒకవేళ నిమ్మకాయ లేనప్పుడు చింతపండుతో కూడా తోమినా మంచిగా తెల్లగానే అవుతాయి. చింతపండుతో కానీ నిమ్మకాయతో కానీ, చింతపండు కలిపి తోమినా నిమ్మకాయతో కలిపి తోమినా కానీ తర్వాత సబీనా పౌడర్ వేసి తోమాలండి. చాలా తెల్లగా మెల్లమెల్ల మెరిసిపోతాయి విగ్రహాలు ఇత్తడి అయితే. వెండి విగ్రహాలు ఉంటే మాత్రం వీటికి కూడా ఒక లిక్విడ్ దొరుకుతుందండి పూజ స్టోర్లో. ఆ లిక్విడ్ అయితే వేసేయగానే మంచిగా తెల్లగా అవుతాయి. అంటే విగ్రహాలే కాదు, వెండి ఐటమ్ ఏదైనా కానీ తెల్లగా అవుతుందండి ఆ లిక్విడ్ ఏమైనా. నేనైతే తెచ్చుకోలేదు, ఎందుకంటే నాకు రెండు మూడే ఉన్నాయి వెండి విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలే ఎక్కువ ఉన్నాయండి. నేనైతే ప్రతి శుక్రవారం అయితే అమ్మవారిని ఇలా అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా నమ్మి ప్రతి శుక్రవారం ఇల్లంతా క్లీన్ చేసుకొని, కల్లాపు చల్లుకొని, మంచిగా ముగ్గు వేసుకొని, కడపను పూజించుకొని, అమ్మవారి విగ్రహాలు కూడా మంచిగా భక్తి శ్రద్ధలతోనైతే నేనైతే క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా నీట్గా కడిగి వాటర్ ఏం లేకుండా మంచిగా తోమి కడగాలండి. ఎందుకంటే అక్కడక్కడ మన చింతపండు రెక్కలు కానీ అది కానీ ఇరుక్కొని ఉండకూడదు పూజ టైంలో. ఎందుకంటే విగ్రహాలు అనేది మన దేవతా స్వరూపాలు కాబట్టి చాలా జాగ్రత్తగా చూసి కడగాలండి. మనం ఏదో ఆగమాగం చేయకూడదు, అమ్మవారు కదా. కొంతమంది ఏమనుకుంటారంటే శుక్రవారం నాడు విగ్రహాలు కడగరాదు, శుక్రవారం నాడు విగ్రహాలు కడిగితే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని కొందరు అనుకుంటారు. కానీ అయితే మాకైతే ఎప్పటి నుంచో మేమైతే శుక్రవారం నాడైతే కంపల్సరీ ఎంత పని ఉన్నా ఏ పండుగ అయినా కాకపోయినా ప్రతి శుక్రవారం నాడైతే విగ్రహాలు తోమడం, తుడవడం, అలంకరించుకోవడం అయితే మాకు వస్తున్న ఆనవాయితీ. మేమైతే అలానే చేసుకుంటాం. తర్వాత వచ్చేసి విగ్రహాలు మనం ఎలా అయితే రోజు స్నానాన్ని ఆచరిస్తున్నామో విగ్రహాలు కూడా అలానే చేయాలి అని నాకు ఒక పెద్ద ఆవిడ చెప్పింది. నేను కూడా డౌట్ వచ్చి అడిగాను, అమ్మ ఇట్లా శుక్రవారం నాడు విగ్రహాలు తోమద్దు అని అంటుర్రు కదా, మరి కడగచ్చా కడగరాదా నేను అడిగితే ఆమె అన్నది, అమ్మ మనం మానవులు మాత్రమే రోజు స్నానం చేస్తున్నాము, దేవతా స్వరూపులకు మాత్రం మనం చేయకూడదా? అందుకే ప్రతిరోజు దీపం పెట్టినప్పుడు పువ్వుతోని నీళ్లు చల్లిన తర్వాతనే దీపారాధన చేయాలి. మిగతా రోజులలోనైతే కనీసానికి శుక్రవారం శుక్రవారం అన్న తోముకొని నీట్గా ఉంచుకోవడం చాలా ఉత్తమము. నాకు తెలిసింది చెప్తున్నాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పింది. ఎందుకంటే మనకన్నా వయసులో పెద్ద ఆమె, ఆమె పురాణం గురించి చాలా తెలుసు కాబట్టి ఆమె చెప్పింది ఎందుకు కాదనాలని నేనైతే శుక్రవారం నాడే క్లీన్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే శుక్రవారం నాడు క్లీన్ చేసుకుంటే మనకు ఒక పండగలా అనిపిస్తుంది. అమ్మవారికి అయితే ఎప్పుడు కూడా మనం చేసుకునేటప్పుడు మనస్ఫూర్తిగా చేసుకోవాలండి. చేసుకుంటేనే మనం చేసే పూజలు కూడా మరి మార్నింగ్ అయితే మంచిగా ఫోర్ త్రీ వరకే లేచి చేసుకోవాలి, ఎవరు డిస్టర్బ్ చేయరు. మార్నింగ్ మార్నింగ్ టైంలో అయితే మనం పొద్దున ఆరు గంటలకు లేచినాం అనుకో, పిల్లలు స్కూల్కి పోయి హడావిడి, పిల్లగాండ్లు బాక్సులు పెట్టడం, బ్రేక్ఫాస్ట్ చేయడం, ఇవన్నీ హడావిడి ఉంటుంది కదా. అదే మబ్బుల టైం అయిందనుకో, నాలుగు గంటలకు అయిందనుకో, మనం అన్ని పనులు చేసుకుని పూజ అయిపోయే వరకు ఆరు అవుతుందండి. ఆరు ఏడు గంటల వరకు అయితే పూజ కంప్లీట్ అవుతుంది. అలానే మార్నింగ్ కూడా పూజ చేసుకుంటే ఇంట్లో చాలా మంచిది. దాంతో పాటుగా కూడా లక్ష్మీదేవికి బ్రహ్మముహూర్తములే తిరుగుతుంది అని అంటారు అందరూ. అదే నేను కూడా నమ్ముతా. అందుకనే నేను ఎక్కువ ఎప్పుడు కానీ శుక్రవారం మిగతా రోజులలో అంటే దాదాపుగా కొంచెం పొద్దున చేస్తా. ఇక శుక్రవారం అయితే కంపల్సరీ మూడు గంటలకే లేచి, మిగతా రోజుల్లో అయితే కంపల్సరీ శుక్రవారం అయితే కంపల్సరీ మూడు గంటలకే లేచి పూజనైతే తయారు చేసుకుంటా. ఇల్లంతా క్లీన్ చేసుకొని అన్ని పనులు ముగించుకున్న తర్వాత అమ్మవారి పూజనైతే చేసుకొని అన్నీ క్లీన్ చేసుకోవడం పడుతుంది. నాకైతే రెండు మూడు గంటల టైం పడుతుంది అండి పూజ చేయడానికి, ఖచ్చితంగా రెండు గంటల టైం పడుతుంది. ఎందుకంటే నాకు చాలా విగ్రహాలు ఉన్నాయి. ప్రతి విగ్రహాన్ని ప్రతి వస్తువునైతే నేను నీట్గా తోముకొని కడుక్కుంటానండి. ఎందుకంటే కొన్ని కడగడం కొన్ని ఉంచడం కూడా చేయకూడదు. ఎందుకంటే అన్నీ కూడా కడగాలి, అన్నీ కూడా తుడవాలి, అన్నిటికి కూడా అలంకరణ అనేది అవసరం అనేది నాకు తెలిసింది. మీకు కూడా తెలుసు కావచ్చు, కానీ నాకు తెలిసింది నేను చెప్తున్నా, మాకు తెలియదా అని మీరు ఎవరు ఫీల్ కావద్దు. నాకు తెలిసిందైతే ఇప్పుడైతే నేను కడుగుతున్న ఫోటోనైతే మా కుల విలువెల్పండి కొమురవెల్లి మల్లన్న స్వామి. ఈమె లక్ష్మీ అమ్మవారు. ఈమెదైతే ఒక ఫోటో ఉంది. మాకు ఫొటోస్ తక్కువనండి, విగ్రహాలే ప్రతిదీ.
వినాయకుడు, లక్ష్మీ అమ్మవారు, దుర్గాదేవి, తర్వాత సత్యనారాయణ స్వామి, తర్వాత అది అన్నపూర్ణేశ్వరి, ఆంజనేయ స్వామి, తర్వాత వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఇవన్నీ విగ్రహాలే ఉన్నాయండి. ఫొటోస్ తక్కువ ఉన్నాయి. ఇక ఫో విగ్రహాలే ఉన్నాయి కదా, ఫొటోస్ ఎందుకని నేను ఇక విగ్రహాలకే పూజ చేయడం అయితే ఎప్పటి నుంచో వస్తుంది విగ్రహాల పూజ. అవి మార్చకూడదు అని కొందరు మార్చచ్చు, డబ్బులో పెట్టి కొన్ని బియ్యం వేసి పక్కకు పెట్టచ్చు అని అంటుర్రు. కానీ నేను మాత్రం పెట్టనండి, ఎందుకంటే నాకు కొంచెం భయం అనిపిస్తుంది, అలా పెట్టాలనో వద్దో తెలియదు, అందుకే పెట్టట్లేదు. మా చెల్లె కొడుకండి తను, అది చేంజ్ చేస్తున్నావు అంటే నువ్వు రావద్దు అని చెప్పిన, అందుకే హాయ్ హాయ్ అంటుండు మిమ్మల్ని. అది మాత్రం మా చెల్లె వాళ్ళ అబ్బాయి ఇక్కడికి వచ్చిండు, నేను కూడా చేస్తా పెద్దమ్మ అని, కానీ నేను చేయనీయలేదు, వద్దు అని చెప్పేశాను. అప్పటి వరకు అయితే నా విగ్రహాలు కడగడం అయితే పూర్తి అయిందండి. ఇప్పటిదాకా ఇవన్నీ అయితే పసుపు కుంకుమ ఇవన్నీ ఒక దాంట్లో పోసుకొని మంచిగా నీట్గా, ఇందులో పసుపు కుంకుమ కూడా నీట్గా ఉండాలండి. పురుగు పట్టకుండా ఉండాలంటే అందులో పచ్చకర్పూరం వేయండి. పసుపు కుంకుమలకైతే పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఒక డబ్బాలో పోసేసుకొని, నాకు తెలియనప్పుడు ఎందుకు నేను పురుగు పడుతుంది, ఇలా ఎందుకు అవుతుంది, ఏమన్నా తప్పు చేస్తున్నా, పూజలో ఏమన్నా లోపమా అని చాలాసార్లు నా మనసులో నేను ఎంతో భయపడిన రోజులు ఉన్నాయి. కానీ నాకు ఒక ఆవిడ చెప్పింది, నాకు తెలిసిన తర్వాత నాకు తెలిసింది మీకు చెప్తున్నా. పచ్చకర్పూరం వేయడం వలనైతే పురుగు అయితే రాదండి. ఎందుకంటే పచ్చకర్పూరం చాలా స్మెల్ వస్తుంది కదా, పురుగు అయితే ఉండదు. అందుకే పచ్చకర్పూరం వేసుకొని పెట్టుకోవాలి ఎప్పుడు కానీ. పసుపు కుంకుమ అనేది ఫ్రెష్గా ఉంచుకోవాలండి. పురుగు పట్టిన కుంకుమ, పురుగు పట్టిన పసుపు అట్లాంటిదైతే అమ్మవారి పూజలో వాడకూడదు. నేనైతే ఎప్పటికప్పుడు ప్యాకెట్ తెచ్చుకుంటానండి, చిన్న చిన్న ప్యాకెట్లే తెచ్చుకుంటాను. ఒక పావు కిలో అర్ధ పావు ఉండేటివే తెచ్చుకుంటాను. ఎందుకంటే తెలియదు కదా, ఎక్కువ కేజీ కేజీ తెచ్చుకున్నా కానీ పురుగు పట్టితే అనుకో మనకి ఏదో అనుమానం అనిపిస్తుంది, అదంతా ఎందుకు అని కొంచెమే తెచ్చుకొని పెట్టుకుంటానండి. మాకైతే శుక్రవారం నాడే రేపు అనంగా శుక్ రేపు శుక్రవారం అనేటప్పుడే తెచ్చుకుంటానండి అవన్నీ. మిగతా రోజుల్లో అయితే ఎట్లా కొంచెం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా అడ్జస్ట్ చేసి చేసుకుంటా, టైం వీలు కావాలి కదండి. అందులో మాకు షాప్కి వెళ్తా కాబట్టి వీలవుతుంది కాదు, అందుకే ఫ్రెష్గా ఉన్నప్పుడు తెచ్చుకోవాలని ఎప్పుడు కానీ గురువారం తెచ్చుకుంటా. అదేంటి పచ్చ కర్పూరం తెచ్చుకున్నా, జవ్వాజి పౌడర్ తెచ్చుకున్నా, తర్వాత దశాంగనం తెచ్చుకున్నా, తర్వాత పసుపు కుంకుమ అగరబత్తులు ఇవన్నీ కూడా తెచ్చుకున్నానండి. చాలా అదేంటి అగరబత్తులు అయితే చాలా స్మెల్గా ఉన్నాయి.
తర్వాత ఇవేంటి పచ్చకర్పూరమైన జవ్వాజి పౌడర్ అయినా మనం వాటర్లో వేసి పెట్టినా కానీ చాలా స్మెల్ వస్తుందండి. మనం చూస్తూ ఉంటే కూడా ఇంట్లో రాగానే ఇట్లా స్మెల్ వస్తుంది. అమ్మవారికి అయితే పచ్చకర్పూరం అయితే చాలా ఇష్టం అట, ప్రతి ఒక్కరు కూడా అంటారు. నాకు తెలిసినైతే ఈ పది సంవత్సరాల నుంచి అయితే నేనైతే పచ్చకర్పూరం నాకు తెలిసిన నుంచి అయితే వాడడం జరుగుతుంది. తెలియక ముందంటే వాడలేదు, కానీ ఇప్పుడైతే పచ్చకర్పూరం జవ్వాజి పౌడర్ అయితే కంపల్సరీ వాడతానండి పూజలో. ఎందుకంటే మనం స్మెల్ ఉండాలి అమ్మవారికి, ఆమెకు చాలా శక్తి స్వరూపిణి కాబట్టి ఆ అమ్మవారికి ఈ జవ్వాజి పౌడర్ అన్నా పచ్చకర్పూరం అన్నా అమ్మవారికి చాలా ప్రీతికర్థం, చాలా ఇష్టమైనది. అందులో శుక్రవారం నాడు మనం ఎంత మనస్ఫూర్తిగా పూజిస్తే అమ్మ అనుగ్రహం మన మీద అంత ఉంటుందండి. ఎందుకంటే అమ్మవారి పూజ చేయాలని ప్రతి స్త్రీలకైతే కంపల్సరీ ఉంటుంది. అది చేయకు చేయకపోతే మన మనసులో కూడా ఏదో ఒక బాధ ఉంటుంది కంపల్సరీ, అయ్యో పూజ చేసుకోలేదు ఎందుకు చేసుకోకపోతే అని. నేనైతే అంతే ఇష్టంగా చేసుకుంటానండి. ఎందుకంటే మనం అమ్మవారి పూజ చేసేటప్పుడు నిష్ట నియమాలతోనే చేయాలి. మా చెల్లెల కొడుకైతే అటు ఇటు తిరుగుతుండండి పూజ చేసేటప్పుడు. నేనైతే కోపానికి వస్తున్నా, వాడైతే అల్లరి చేస్తూనే ఉంటాడు ఇట్లా. అప్పుడు నేను విగ్రహాలు అయితే తోమడం అయిపోయిందండి. క్లాత్ పట్టుకొని అయితే నేను విగ్రహాలను నీట్గా తుడుచుకోవడం అయితే జరుగుతుంది. అన్ని విగ్రహాలు కూడా మంచిగా తుడుచుకోవాలి. ఎందుకు తుడవాలి అంటే మనం కూడా మానవులమే స్నానం చేసిన తర్వాత టవల్తో తుడుచుకుంటాం కదా, విగ్రహాలు కూడా వీటికి కడిగిన తర్వాత అవి కూడా స్నానం ఆచరించినట్టే అని మన మనసులో అనుకొని క్లాత్తోనైతే తుడవాలండి. తుడవకుండానైతే బొట్లు పెట్టకూడదు, అట్లా పెట్టడం రాదట. అయ్యగారు కూడా అన్నారు నాతోని, మీరు ఎట్లయితే క్లీన్గా నీట్గా ఉంటుర్రో మనమే ఇట్లుంటే మన జన్మ స్వామివార్లు అమ్మవార్లు ఇచ్చిర్రు కాబట్టి వాళ్ళకి ఇంకా ఎంత నియమాల కొద్ది చేయాలి. మనమే బొట్టు కొంతమంది అమ్మవారికి ఇట్లా అట్లా పెడతారు కదా, కానీ అట్లా పెట్టకూడదు. మన మొహానికి మనమైతే పెట్టుకుంటామా, ఎంత అందంగా అలంకరించుకుంటాము, చాలా అందంగా ఉండాలి, ఇది ఇట్లా పెట్టుకోవాలి అది అట్లా పెట్టుకోవాలని అనుకుంటాం కదా. అమ్మవారిని కూడా ఆమె అక్కడ మన ఎదురుగానే కూర్చుంది, ఆమెకి ఇలానే పెట్టాలి, ఆమెకి ఇలా అలంకరణ చెయ్యాలి అన్న మనసులో సంకల్పం అనుకొని చేసుకోవాలి. చేసుకుంటే ఎంత పెద్ద కోరికైనా అమ్మవారైతే ఖచ్చితంగా తీర్చుద్ది అని నేనైతే మనస్ఫూర్తిగా నమ్మి నేనైతే పూజ చేసుకుంటానండి. మీరు కూడా మనస్ఫూర్తిగా నమ్మి పూజ చేసుకోండి. అమ్మవారికి అయితే అమ్మవారైనా ప్రతి దేవతమూర్తులైనా కానీ మనం ఏంటిది అంటే ప్రతి విగ్రహము ఏది అయినా కానీ మనం మనసు పూర్తిగా నమ్మి చేస్తేనే పూజకైతే ఫలితం వస్తుందండి. ఏదో ఆగమాగం చేస్తేనైతే పూజకు ఫలితం రాదు. వస్తుంది కావచ్చు, కానీ మంచి చేసేదేదో మంచిగా చేసుకోవాలనేది అయితే నా ఆలోచన. ఎందుకంటే నీట్గా చేసుకోవాలి. మనం తెలిసి తెలియక తప్పులు చేస్తే అది దేవుడు చూసుకుంటాడు, అమ్మవారు చూసుకుంటాడు, మహాదేవుడు చూసుకుంటాడు. కానీ తెలిసి తప్పులు చేసడం అయితే ఎవరు క్షమించరు కదా. అందుకే మనం చేసేది నీట్గా చేయాలి, మంచిగా చేయాలి, భక్తి శ్రద్ధల కొద్దీ చేయాలనేది నా ఆలోచన. నేనైతే అమ్మవారికి కుంకుమ గంధములతోనైతే అన్ని విగ్రహాలకైతే కుంకుమ గంధంతో అలంకరించుకుంటున్నాను. నాకైతే విగ్రహాలు చాలా ఉన్నాయండి. నాకు సింహాసనం కూడా ఉంది, కానీ అది తోమినప్పుడల్లా చేతులకు వేళ్ళల్లో కట్ అవుతుందండి, షార్ప్ అయింది తోమి తోమి. అందుకనే ఒక ప్లేట్ కొనుకొచ్చుకున్నానండి. ఇంట్లో అయితే చాలా బాగుంటుందని. కరెక్ట్గా మూలల కాడ తోమకపోయేసరికి అది బ్లాక్ అవుతుంది. బ్లాక్ ఉంది కదా అని మనం తోమేసరికి గట్టిగా తోమితే చేతులకైతే కోసుకపోవడం జరుగుతుంది. అందుకనే సింహాసనం తీసేసి నేనైతే ప్లేట్ పెట్టుకున్నానండి. మనం పువ్వులు పెట్టుకున్నా ఎవి పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. సింహాసనం కూడా కొంతమంది ఇత్తడి పెట్టుకుంటారు, రాగి దొరుకుతున్నాయి, కొంతమంది వెండి కూడా పెట్టుకుంటారు. కానీ ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు పెట్టుకోవాలి. నాకైతే ఇత్తడిది ఉంది సింహాసనం, కానీ అది తోమడం వల్ల నా చేతులకైతే చాలాసార్లు కీరకపోవడం అయిపోయింది. పూజ టైంలో రక్తం రావడం ఎందుకు, వద్దుతి అపశకునం లెక్క ఎందుకు అని నేనైతే మళ్ళీ ఇత్తడి ప్లేట్ తెచ్చుకొని పెట్టుకున్నానండి. అందుకే ఎప్పుడు కానీ ఇత్తడి ప్లేట్లోనే విగ్రహాలు పెట్టుకుంటాను. ఇత్తడి ప్లేట్ల విగ్రహాలు పెట్టుకున్నా కానీ మన చిన్న చిన్న స్టూల్స్ లెక్క పూజ స్టోర్లో అమ్ముతున్నారు, వీటి మీద కూడా కొన్ని విగ్రహాలు అయితే పెట్టుకుంటానండి. అన్నీ ఒకే దాంట్లో పట్టాయి కదా, అందుకే కొన్ని విగ్రహాలు అయితే కూడా పెట్టుకుంటాను. ఆ అమ్మవారికి మనం ఎంత మంచిగా చేసుకుంటే అంత బాగుంటుంది. ఎందుకంటే మనం ప్రతి పూజలో కూడా చేయాల్సింది ఏంటి అంటే ముఖ్యంగా శ్రద్ధ అనేది కంపల్సరీ అవసరం అండి. మనం మనసు పూర్తిగా చేయాలి. అమ్మవారికి అయితే నేను చిట్టి గాజుల మాల వేస్తున్నానండి. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం చిట్టి గాజులు అంటే, అందుకనే చిట్టి గాజుల మాల వేస్తున్నా. ఇదైతే నేను కొంచెం మొన్ననే తెచ్చుకున్నానండి, పూజ సామాగ్రిలతోనే తెచ్చుకున్నాను. ఇన్ని రోజులైతే చిట్టి గాజులు ఒక దాంట్లో పోసి ఉండే, కానీ ఇప్పుడు గాజుల మాల అక్కడ ఇది బాగా వచ్చింది బాగుంది అని చూడగానే అమ్మవారికి అని తెచ్చి అమ్మవారి పటానికి అయితే నేను అలంకరించుకుంటున్నానండి చిట్టి గాజుల మాల. ఇప్పటి వరకు అయితే గంధం బొట్లు అవన్నీ పెట్టడం అయితే అయిపోయింది. చాలా టైం పట్టిందండి నాకైతే, ఎందుకంటే ఇంత టైం చూడండి. అమ్మవారి ఫోటోని అయితే ఫస్ట్ పెడుతున్నాను నేను.
అమ్మవారి ఫోటో అయిన తర్వాత అది కూరాడండి మా ఇంట్లోది. తర్వాత సాయిబాబా విగ్రహం కూడా ఉంది మాకు. అయితే పూజ చేసేటప్పుడు ప్రతిది కూడా నేను అట్లనే నిలబడి కడగనండి, కూర్చొనే కడుగుతాను. స్టూల్ మీద కూడా కూర్చొని తోముకోవచ్చు, కానీ విగ్రహాలు కింద ఉండి మనం ఎత్తులో ఉండొద్దు అని అంటారు కదా, అందుకు మాత్రం నేను కిందన ఎంత కష్టమైన మంచిదే కింద కూర్చొనే చేస్తాను. అవన్నీ అయితే గాజులు, పచ్చయి చిట్టి గాజులు, రెడ్డి చిట్టి గాజులు, గోమతి చక్రాలు ఇప్పుడైతే ఆ ప్లేట్తోని లోపల పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే అన్నీ అక్కడ సెడి చేసి పెట్టుకోవాలి. పూజ పూజ మందిరం అయితే చిన్నగా ఉంది కాబట్టి అన్నీ ఒకదానికి వెనుక ఒకదానికి వెనుక నేను సెడి చేసుకుంటున్నానండి. ఆగమాగం పెడితే సెట్ కావండి. కొంచెం అన్నీ పెట్టేటప్పుడు అయితే జాగ్రత్తగా చూసి పెట్టుకోవాలి కదా, పెట్టుకుంటేనే అన్నీ కూడా సెట్ అవుతాయి. ఇప్పుడు స్టూల్ తెచ్చుకొని కూర్చుంటున్నాను, ఎందుకంటే విగ్రహాలు అన్నీ పైకి అయినాయి కదా, అందుకే స్టూల్ తెచ్చుకుంటున్నా. ఇప్పటిదాకానైతే కింద లేవు కదా, ఎందుకంటే మనం కింద కూర్చున్నప్పుడు దేవుని విగ్రహాలు విగ్రహాలు కింద పెట్టి కడిగినప్పుడు మనం కూడా కింద కూర్చొనే కడగాలి. మనకు కాళ్ళ నొప్పులు ఉన్నా ఏ నొప్పులు ఉన్నా లేకపోతే దేవుని విగ్రహాలన్నా ఎత్తులో చైర్లో పెట్టుకునన్నా కడగాలి. మనం ఎత్తులో ఉండి విగ్రహాలు అనేటివి కింద ఉండకూడదు. మనం ఎత్తులో ఉన్నప్పుడు మనకన్నా కాస్త ఎత్తులోనే వాళ్ళని ఉంచాలని నాకు తెలిసిన వరకైతే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే విగ్రహాల కింద ఉండి మనం స్టూల్ వేసుకొని కూర్చున్నాం అనుకో, విగ్రహాలు కింద అయిపోతాయి కదా, అలానైతే కూర్చోకూడదు. ఇట్లనైతే నాకు తెలిసి నేను చెప్తున్నానండి, మీరైతే ఎవరు ఫీల్ కావద్దు. మీరేమన్నా అనుకుంటేనైతే మీ ఇష్టం, నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను. ఇట్లా కూర్చోవద్దని నాకు మా అమ్మ వాళ్ళు కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ చెప్పేది నాకు. ఇట్లా చేసుకోవాలి, అట్లా చేసుకోవాలి, అమ్మవారికి ఇట్లా ఇష్టం అట్లా ఇష్టం అని చాలాసార్లు చెప్తే ఇక నాకు నేనైతే అట్లనే నా చేసుకొస్తున్నా. ఇప్పటి వరకు అయితే నాకు ఓపిక ఉన్నంత వరకు అయితే చేస్తున్నా, ఇక ముందైతే ఎట్లా చేస్తామో తెలియదు. చేస్తున్నాం కదా అని శ్రద్ధతో చేయాలనేది నా ఆలోచన. అమ్మవారికి చిట్టి గాజులు, గ్రీన్ కలరి, రెడ్ కలర్ చిట్టి గాజులు, తర్వాత పచ్చకర్పూరం, జవ్వాజి పౌడర్, దశాంగంతో కూడా మన ధూపం ముట్టిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే స్మెల్ అనేది చాలా, ఎంత స్మెల్ వస్తే, సుగంధ పర్వతాల స్మెల్ ఎంత వస్తే అమ్మవారు అంత ఇష్టంగా ఉంటుందట, అంత ఇష్ సంతోషపడుతుందట. అమ్మవారికి చాలా ఇష్టమట. ఎప్పుడు కానీ దీపాన్ని అయితే నేను ఒక ఆరతి ఉంటుందండి, దానితోనే వెలిగించుకుంటాను. అగ్గిపుల్ల పెట్టెతోనే డైరెక్ట్ కా చెయ్యను, దాంతోనే వేయించుకొని తర్వాత దీపాలకైతే పసుపు అదేంటి కుంకుమ గంధంతో అలంకరించుకుంటాను. డైరెక్ట్ అగ్గిపెట్టెతోనైతే మనం వెలిగించరాదట.
అంతకుముందు తెలియదు, ఇప్పటి నుంచి అయితే చాలామంది అంటారు. నేనైతే ఎప్పటి నుంచో ఉంటాం. మనం దీపం పెట్టిన తర్వాత మనం మాత్రం కంపల్సరీ కుంకుమ గంధం అలంకరించుకోవాలండి. అమ్మవారికి అయితే కుంకుమ గంధం పెట్టుకోవడం వల్లనే చాలా ఇష్టం. మనం గంధం అనేది కంపల్సరీ నిండుగా పెట్టుకోవాలి. పసుపు కుంకుమలు మనం నిండుగా పెట్టుకుంటేనే మనకు కూడా పసుపు కుంకుమ నిండుగా ఇస్తుంది ఆ తల్లి. అన్నిటికీ ఆ తల్లే కదా. ప్రతిదానికి మనం అమ్మవారిని ఎంత కొలిసినా కానీ ప్రతి పూజలో అమ్మవారిని అయితే కొలుస్తాం కదా. నేనైతే చామంతి పువ్వులు తెచ్చుకున్నానండి అమ్మవారి కోసం. ప్రతి శుక్రవారం అయితే మేము చామంతి పూలే తెచ్చి పూజనైతే చేస్తామండి. మా ఇంట్లో చెట్లు ఉన్నాయి కానీ కొంచెం పూలు అయితే పూయట్లేదు ఈ మధ్యలో, కొంచెం ఎండలు వచ్చిన తర్వాత పూయట్లేదు. అందుకే చామంతి పూలు తెస్తామండి. మా షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చేటప్పుడే చామంతి పూలు తెస్తామండి. ఇప్పుడైతే మళ్ళీ దుర్గాదేవిని స్టూల్ మీద పెట్టి నేను కింద కూర్చున్నానండి. ఎందుకంటే దుర్గాదేవి మళ్ళీ ఎత్తులో ఉండాలి కదా అని అదే స్టూల్ మీద మళ్ళీ అమ్మవారిని అయితే పెట్టి నేనైతే మనస్ఫూర్తిగా నేనేమన్నా తెలిసి తెలియక తప్పులు చేస్తే నన్ను క్షమించు తల్లి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని అయితే కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనకి ఏదన్నా తెలిసి ఎన్ని తెలిసినా ఏదో ఒక లోపం అనేది అయితే జరుగుతుంది. అందుకనే అమ్మవారికి అయితే నేను అలా మొక్కుకుంటున్నా. అందుకే పసుపుతో అమ్మవారికి అయితే అభిషేకం చేస్తున్నానండి. పసుపు నీళ్ళతో కొంచెం గ్లాస్లో, రాగి గ్లాస్లో కానీ ఏదైనా వేరే పాత్రలో కానీ కొంచెం పసుపు వేసి నీళ్ళు పోసి అమ్మవారికి అయితే పసుపుతోనే అభిషేకం చేసి అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఫస్ట్ ఫస్ట్ అయితే పసుపు అభిషేకమే చేయాలి. కొందరైతే అదేంటి చక్కెర పంచామృతాలతో కూడా చేస్తారు. కానీ నేనైతే ప్రతిసారి పసుపు కుంకుమతోనే చేసుకుంటాను. నాకు తెలిసిన వారికి ఇట్లనే చేసుకుంటాను. పంచామృతాలు అంటే ఒకసారి గుర్తుంటుంది గుర్తుండదు అన్న ఉద్దేశంతో ఏదైనా పండగల టైంలో మాత్రం పసుపుతో చేస్తున్నాను. అమ్మవారికి అయితే పసుపుతో అభిషేకం చేసి కుంకుమ బొట్టు పెట్టి హారతి అయితే ఇస్తున్నాను. ఇలానైతే ఇలానైతే అలంకరించుకున్నానండి మా పూజ మందిరం. ఎలా ఉంది చూడండి, అమ్మవారు ఎంత చక్కగా కూర్చుంది చూసారా. ఈమెనైతే లక్ష్మీదేవి, ఇక్కడైతే దుర్గాదేవి ఉందండి. అలానే అమ్మవారి ముందట పసుపు కుంకుమ గిన్నెలు పెట్టుకోవాలి. నేనైతే ప్రతి శుక్రవారం నాడైతే ఇల్లంతా ఇలా సాంబ్రాణి పొగ వేస్తానండి. ఇలా వేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఏదున్నా వెళ్ళిపోతుందట.